రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ మూడవ రోజు సజావుగా సాగుతుంది. విద్యార్థులు, ప్రకృతి ప్రియులు ప్రకృతి యొక్క వైవిధ్యాలను తిలకిస్తూ ఆనందోత్సవాల నడుమ కోలాహలంగా కొనసాగుతుంది. నేలపట్టు, అట్టకాని తిప్పలలో పక్షుల విన్యాసాలను తిలకిస్తూ విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సూళ్లూరుపేట ప్రభుత్వ కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేసిన పలు రకాల స్టాల్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. పండగను తిలకించేందుకు వచ్చిన వీక్షకులు భీములవారిపాలెం బోటు షికారు చేస్తూ కేరింతలు కొడుతున్నారు. మూడవ రోజు ముగింపు సభకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, ఆనం రామనారాయణ రెడ్డిలు హాజరు కానున్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహణకు సినీ తారలు Samyuktha Menon, Keerthi Shetty, singer Mangli, Nadapriya, anchor Ravi, imitation Raju, Kavya, గాయత్రీలు పాల్గొని సందడి చేయనున్నారు.
మాది సూళ్లూరుపేట. ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ సూపర్ బాగుంది. బోటింగ్ ఈ 4 సంవత్సరాలుగా మాకు బోటింగ్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక సూపర్గా ఉంది. ఎమ్మెల్యే గారికి thanks.
నా పేరు ఎస్ రిషన్ ఎస్డి. నేను ఎస్ఎస్బి స్కూల్ శ్రీకాళహస్తి నుంచి వస్తున్నాను. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది చాలా చాలా బాగుంది. ఈ బోటింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నాకు చాలా నచ్చింది కూడా. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ నాకు రావాలనిపిస్తుంది ఇక్కడికి. దీనివల్ల నాకు చాలా హ్యాపీనెస్ కూడా కలిగింది.
నా పేరు దుస్సేన్ సాయి. నేను ఎస్ఎస్బి ఎంఏ స్కూల్ నుంచి వచ్చాను. ఈ ఫ్లెమింగో అనేది నాకు చాలా ఎంజాయ్మెంట్. ఇంతవరకు నేను దీని మీద ఎప్పుడు బోట్ మీద ఇంతవరకు
చేయడం చాలా ఇష్టంగా ఉంది మాకు కూడా. అండ్ ఇంకా చాలా చాలా thanks గవర్నమెంట్కి. చాలా ఎంజాయ్ చేస్తాం మా ఫ్రెండ్స్తో. అంటే మా ఫ్యామిలీస్ కూడా నెక్స్ట్ మా ఫ్యామిలీస్తో కూడా వస్తారు, వాళ్ళు కూడా మేము ఎంజాయ్ చేస్తాం మా ఫ్యామిలీస్తో కూడా. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇదిగో వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్.
ఫెదర్స్ అంతా మీద, లెగ్స్ మీద ఆరెంజ్ టింజ్ వస్తుంది. చూసారు అక్కడ? ఓకే, అది మెయిన్ దానికోసం అందరికీ రమ్మన్నారు. తర్వాత సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్ ఏ స్కూల్ నుంచి? We have come some culture. అయితేనేమో అదేవిధంగా మనకి junior college regular sports and అదేవిధంగా అందరమని కూడా చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాము. సో అన్ని ఏర్పాట్లు కూడా చూసుకున్నాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా టూరిస్ట్ అందరికి కూడా ఆల్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.